మీ జీవితంలో మీరు అనుకున్న పనులన్నీ ఎలాంటి ఆటంకాలు లేకుండా జరగాలన్నా, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిసి రావాలన్నా, ఇంట్లో ఎలాంటి కీడు జరగకుండా వ్యాపారంలో లాభం రావాలన్నా, జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోవాలన్నా, చివరిగా lakshmi kataksham కలగాలంటే ఖచ్చితంగా కస్తూరి కాయను పూజించాలని పండితులు చెప్తున్నారు. మరి ఎలా పూజించాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ఒక మంచి తిథి కలిసి వచ్చిన రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి శుచిగా స్నానం చేసి పూజగదిని, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. పూజగదిలో అమ్మవారి ముందు ఒక పీటను వేసి దాని మీద ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని ఉంచాలి. ముందుగా ఆ ఎరుపు రంగు వస్త్రం మీద కుంకుమ, పసుపు, గంధం చల్లి రెండు తమలపాకులను ఉంచి దాని మీద కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, గంధం చల్లి కస్తూరి కాయను పెట్టాలి. దాని మీద సుగంధ ద్రవ్యాలైన కుంకుమ పువ్వు, పచ్చకర్పూరం, లవంగాలు, యాలుకలు, జాపత్రి, జాజికాయలతో అర్చన చేయాలి. అలాగే మీకు వీలుగా ఉంటే నవరత్నాలను కూడా అందులో వేయాలి. అలాగే నవధాన్యాలు, రూపాయి నాణెం ఒకటి వేసి ధూపం వెయ్యాలి. ఎరుపు రంగు పువ్వులను సమర్పించాలి. ఇప్పుడు అమ్మవారి సింధూరాన్ని చేతిలోనికి తీసుకొని Lakshmi అష్టోత్తరాన్ని జపిస్తూ కస్తూరికాయకు అర్చన చేయాలి. ఇప్పుడు కొంచెం గంధం తీసుకొని అష్టలక్ష్ముల అష్టోత్తరాన్ని జపిస్తూ గంధంతో అర్చన చేయాలి. చివరిగా దీపం వెలిగించి మరొక్కసారి ధూపం వెయ్యాలి. పువ్వులు, ఆకులు ఎక్కువ రోజులు తాజాగా ఉండవు కాబట్టి పువ్వులను తీసివేయాలి. తమలపాకులను కూడా తీసేసి దానిపై సింధూరంతో శ్రీం అని రాసి మంత్రం రాసుకొని నాలుగు మడతలు వేసి మీ పర్సులో పెట్టుకోవటం వలన మీ పర్సు ఎప్పుడూ డబ్బుతో నిండిపోయి ఉంటుంది. ఎప్పటికీ ఖాళీ అవ్వదు. ఒక్క రూపాయి అయినా సరే పర్సులో మిగిలి ఉంటుంది. ఇక మిగిలిన వస్తువులన్నిటినీ ఆ ఎరుపు రంగు వస్త్రంలోనే మూటలాగా కట్టి మీరు ధనం దాచుకునే ప్రదేశంలో లేదా బీరువాలో పెట్టాలి. ఇలా చేయటం ద్వారా మీ ఇంట్లో, మీ వ్యాపారంలో ధనలాభం కలుగుతుంది. మీరు కటిక దరిద్రులైనా సరే కస్తూరికాయను ఇలా పూజించటం వలన గొప్ప ధనవంతులవుతారు. ఈ కస్తూరికాయ సాధారణంగా జింక నుండి వస్తుంది. ఈ కాయ మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కావున మీరు కూడా ఇంకేమాత్రం ఆలోచించకుండా ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా కస్తూరి కాయను పూజించండి. అపర కుబేరులవ్వండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.